మా నాన్నగారి పేరు రాంబాబు, మా అమ్మగారి పేరు మంగ. మేమిద్దరం ఆడపిల్లలము. నాకైతే మ్యారేజ్ అయింది. నాకు ఇంట్లో పరిస్థితి బాగోలేక నా కొడుకుని చదివించుకోవాలి, నా పరిస్థితి బాగోలేదు, నేను ఎటు వెళ్ళి వర్క్ చేసుకోలేను, బయటికి వెళ్తే బాగుంటుందని ఎవరూ నాకు చెప్పలేదు. నా అంతటి నేనే పాస్పోర్ట్ చేయించుకునే ఏజెంట్ ద్వారా నేను మస్కెట్ వెళ్ళాను. నా నా పట్టుదల ఏంటంటే నా కొడుకుని చదివించుకోవాలి, నా పరిస్థితులు నేను బయటకు వెళ్తే చక్కబడతాయి, నా తల్లిదండ్రుల్ని నేను చూసుకోగలను, నా కొడుకుని చదివించుకోగలను అని ధైర్యంతో వెళ్ళాను. ధైర్యంతో వెళ్ళాను. ధైర్యంతో వెళ్ళి ఏజెన్సీ ద్వారా పాస్పోర్ట్ చేయించుకుని వెళ్ళాను. ఆయన నన్ను మస్కెట్లో ఒక ఏజెంట్కి అప్పచెప్పారు. తెలుగు ఆవిడ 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 పేరు నిర్మల. ఆవిడ పాస్పోర్ట్ తీసుకుంది. పాస్పోర్ట్ తీసుకుని, అమ్మ నేను ఒక ఇంట్లో పెడతాం, నీకేం కాదు, నువ్వు బాగా చేసుకోగలవు, నీ పరిస్థితులు కూడా చక్కబడతాయి, నీకేం కాదని ధైర్యం చెప్పి ఆవిడ నన్ను ఒక అరబీ ఇంట్లో పెట్టింది. ఏం పని చెప్పిందంటే క్లీనింగ్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి అని చెప్పింది. అందువరకే తను పాస్పోర్ట్ కూడా నాకు ఇవ్వలేదు. అక్కడికి బాబా ఆఫీస్కి బాబా గారు వస్తే నన్ను వాళ్ళకి అప్ చెప్పేసింది. అప్ చెప్పేసిన తర్వాత నీకేం కాదు, ఫోన్ ఉంటుంది, ఫోన్ మాట్లాడుకోవచ్చు, నీకు అన్నీ సౌకర్యంగానే ఉంటాయి అని చెప్పి పంపింది. కానీ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నాలుగు రోజులు బాగానే ఉంది. తర్వాత నుంచి ఫోన్ మాట్లాడుకోవడానికి కానీ, నాకు ఏదైనా హెల్త్ బాగో బాగోకపోయినా సరే మెడిసిన్స్ ఇవ్వటం కానీ జరగలేదు. ఫోన్ కూడా ఇంటికి చేసుకోవడానికి నేను భయపడుతా చేసేదాన్ని. నా కొడుకుతో మాట్లాడుకోవాలన్నా, నా తల్లిదండ్రులతో మాట్లాడుకోవాలన్నా, నా చెల్లితో భర్తతో మాట్లాడుకోవాలన్నా నాకు వీలు ఉండేది కాదు. అక్కడ ఒక్క పని కాదు, నాకు చెప్పిన పని కాకుండా డబుల్ చేసేదాన్ని నేను పని. మేడం కూడా అలాగే నన్ను చాలా ఇబ్బందులు పెట్టింది, చాలా అంటే చాలా ఇబ్బందులు పెట్టింది. నేను ఇంటికి ఫోన్ చేసి చెప్పుకోవడానికి కూడా నాకు ఫోన్ సౌకర్యం ఉండేది కాదు. నన్ను ఇండియా నుంచి పంపిన ఏజెంట్కి ఫోన్ చేసి చెప్తే, నువ్వు పని చేయకుండా ఉండమ్మా, వాళ్ళు ఇల్లు చేంజ్ ఉమెన్లో ఉన్న ఆఫీస్ మేడం ఇల్లు చేంజ్ చేస్తుంది అని చెప్పేవారు. అయినా సరే వాళ్ళు పని చేయకుండా ఉన్నా నన్ను కొట్టి మరి పని చేయించుకునేవారు తప్ప వాళ్ళైతే మాత్రం నన్ను పంపడానికి ఒప్పుకోలేదు. నేను పని చేయకుండా ఉండకపోయినా నన్ను కొడుతున్నారు అని చెప్పినా నువ్వు అలాగే ఉండు, ఎందుకు కొడతారు అని ఉమెన్ ఏజెన్సీ మాట్లాడారు.
నేనైతే చా పద్దెనిమిది నెలలు అలాగే కష్టపడుతూ ఇంకెలాగో, ఎందుకంటే లక్ష నువ్వు ఇండియా తిరిగి వెళ్ళాలి, నీ భర్త దగ్గరికి, నీ పిల్లోడి దగ్గరికి, తల్లిదండ్రులకి నువ్వు తిరిగి వెళ్ళాలంటే మాకు ఇక్కడ లక్ష యాభై వేలు కట్టి వెళ్ళాలని చెప్పారు. ఆ లక్ష యాభై వేలు ఉంటే నేను ఇంత దూరం కూడా రాను కదా, కష్టమైన నష్టమైన నా కొడుకుని చదివించుకోవాలి, నా ఫ్యామిలీని నేను చూసుకోవాలి అన్న ధైర్యంతో వెళ్ళాను కాబట్టి కష్టమైన నష్టమైన అక్కడే ఉన్నాను. తిండి సరిగ్గా ఉండేది కాదు, నిద్ర ఉండేది కాదు. మేడం అయితే చాలా కొట్టేది, చాలా ఇబ్బందులు పెట్టింది ఆవిడ నన్ను. హెల్త్ బాగోకపోయినా నన్ను పట్టించుకునేవారు పట్టించుకునేవారు కాదు. తర్వాత నేను ఆ ఇంట్లోనే పడిపోయాను. పడిపోతే పడిపోయినా సరే నేను నడవలేని పరిస్థితిలో ఉన్నా, నా కాలు వాపుగా ఉన్నా సరే నన్ను వాళ్ళు పట్టించుకోలేదు, హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేదు. నాకు కాలు పెయిన్ వస్తుందంటే నీ కాలు ఏమీ అవ్వలేదు, పసుపు ఉప్పు రాసి అలాగే పనిచేయమని అడిగారు. అలాగే పాక్కుంటూ నేను పనిచేస్తాను ఆ ఇంట్లోని. తర్వాత నన్ను బాబాగారు వచ్చి ఆయన పతక నాకు పాస్పోర్ట్ మీద పతాక వేయించలేదు, నన్ను పని చేయించుకున్న వాళ్ళు పాస్పోర్ట్ తేలేదు. హాస్పిటల్కి తీసుకెళ్తే పతాక స్కానింగ్ చేయించడానికి పతాక కావాలన్నారు. బాబాగారు పతాకతో నాకు స్కానింగ్ చేయించి కొట్ట వేయించారు. డాక్టర్ గారు ఏమన్నారంటే కాలు ఇరిగిందమ్మా, నీది కాలు ఇరిగింది అని కొట్ట అది వేశారు, మెడిసిన్స్ అవి రాసిచ్చారు. ఏడు రోజులకి తీసుకురామని బాబాగారికి కూడా చెప్పారు, రెస్ట్ ఇమ్మని చెప్పారు. కానీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి నా శాలరీ మూడు నెలల శాలరీ మూడు నెలల శాలరీ ఇవ్వాలి నాకు, ఆ శాలరీ అయితే నాకు ఇవ్వలేదు. ఇంటికి హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకెళ్ళి ఆ శాలరీ తీసుకుని, ఇదిగో నీ శాలరీ, నీ హాస్పిటల్ ఖర్చులకి ఎంత అయిందని, కొట్టుకి ఇంత అయింది, స్కానింగ్కి ఇంత అయింది, మెడిసిన్కి ఇంత అయిందని వాళ్ళు తీసేసుకున్నారు. తర్వాత నేను చేయలేని పని ఇన్నాళ్ళు చేశాను, నేను ఇప్పుడు చేయలేను, నా కాలు బాగోలేదు, నన్ను ఇంటికి పంపించేయండి అంటే శాలరీ ఇమ్మన్నారు. శాలరీ ఇమ్మంటే నాకు శాలరీ ఇవ్వకపోయినా పర్లేదు, నేను చేయలేకపోతున్నాను, ఇంటికి పంపిండి అంటే పంపమన్నారు. ఆఫీస్కి కూడా పంపిండి అంటే ఆఫీస్కి కూడా పంపము.